B M P L Madanapalle news కి స్వాగతం.
ఈరోజు మదనపల్లి పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుసేన్ గారి మరణం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మదనపల్లి పుర ప్రజలకు రెండు పర్యాయాల కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా మదనపల్లి ప్రజలకి విశేషమైన సేవలు అందించారు. అంతేకాకుండా అడ్మినిస్ట్రేషన్ పరంగా ఉత్తమ ప్రతిభ కనపరిచారు. మదనపల్లి పట్టణంలో ఎనిమిది గంటల కంటే కరెక్ట్గా ఎనిమిది గంటలకు ఆ రోజు వర్కర్స్ పనిలేకి దిగి తెల్లవారేళ్ళకంతా క్లీన్ చేసేవాళ్ళు. ఎనిమిది గంటల లోపే మొత్తం అంతా కూడా రోడ్లన్నీ క్లీన్ చేసేవాళ్ళు. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలా బాగా లోతుగా చొచ్చుకుపోయి ప్రజా సమస్యల సమస్యలను క్షుణ్ణంగా ఆయన పరిశీలించి పరిష్కరించేవారు. ఆయన ముక్కుసూటితనం మనిషి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడడంలో రాజకీయంగా ఆయనకు మించిన వాళ్ళు ఎవరు లేరు. ఎంతటి వ్యక్తి అయినా సరే ఆయన అనుకున్నది అనుకున్నట్లుగా ఎదురుగా మాట్లాడేవారు. అది కొన్ని చోట్ల ఇబ్బందికర వాతావరణం ఏర్పడి ఉండొచ్చు, కానీ నిజాయితీగా ఆయన మాట్లా మాటల్లో నిజాయితీ ఎప్పుడు కూడా ముందరకు ఉండేది. అటువంటి వ్యక్తి మరణం మదనపల్లి ప్రజలకు తీరని లోటని ఆయన కుటుంబ సభ్యులకు మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.